E Q, ఎమోషనల్ కోషంట్ అంటే భావోద్వేగ ప్రజ్ఞ. అంటే మన ఎమోషన్స్ని అర్థం చేసుకోగలగడం, అలాగే ఇతరుల ఎమోషన్స్ని కూడా అర్థం చేసుకోవడం, అండ్ మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలగడం, నియంత్రించుకోగలగడం, మన ఎమోషన్స్ని తెలుసుకోవడం, కంట్రోల్ చేసుకోగలగడం, ఇతరుల ఎమోషన్స్కి తగ్గట్టుగా మనం మెదలగలగడాన్ని ఎమోషనల్ కోషంట్ అంటాం. మరి దీన్ని ఎలా డెవలప్ చేసుకోవచ్చు? మీకు ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చెప్తాను నేను. సెల్ఫ్ అవేర్నెస్, నేనేంటి, నాలో ఉన్న నెగిటివ్స్ ఏంటి, నాలో ఉన్న పాజిటివ్స్ ఏంటి, నా నెగిటివ్స్ని ఎలా తగ్గించుకోవాలి, నా బలహీనతల్ని ఎలా తగ్గించుకోవాలి, నా బలాల్ని ఎలా పెంచుకోవాలి. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కొంత టైం తీసుకొని కొన్ని నెంబర్స్ లెక్క పెట్టుకోవడము, కొంత ఆగిపోవడము, ఇష్టమున్న సాంగ్ గుర్తు తెచ్చుకోవడం, అలా మనం నియంత్రించుకోగలగాలి. సోషల్ స్కిల్స్, సామాజిక నైపుణ్యాలు అంటాం. ఇతరులు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో అడ్డుకోకుండా మనం వాళ్ళు చెప్పేది వింటూ తర్వాత మనం మాట్లాడడం కూడా చాలా అవసరమైన విషయం. ప్రేరణ, మనకి మనం ప్రేరేపించుకోవడం. ఎవరో ఏదో వస్తారు, ఏదో చేస్తారు అని కాకుండా మనల్ని మనం మోటివేట్ చేసుకోవడం చాలా అవసరం. మీకు డైలీ ప్రాక్టీస్ ఎలా చేసుకోవాలి, మీ ఈక్యూని మీరు క్వశ్చన్ డెవలప్ చేసుకోవడానికి, మీకు మీరు అనలైజ్ చేసుకోవడానికి రోజు పడుకునే ముందు మీకు మీరు ఒక చిన్న టెస్ట్ పెట్టుకోండి. ఈరోజు నేను ఏ భావోద్వేగాన్ని ఎలా ఫీల్ అయ్యాను, ఎక్కువ ఫీల్ అయ్యాను, దాన్ని ఎలా హ్యాండిల్ చేశాను, మరి నెక్స్ట్ టైం ఇంకా మరింత బెటర్గా నేను ఈ పర్ఫార్మెన్స్లో నేను అంటే నా భావోద్వేగాన్ని కంట్రోల్ చేసుకోవడంలో దీన్ని నేను చేయగలనా లేదా అని క్వశ్చన్ చేసుకోవడం. ఇలా ప్రతి భావోద్వేగాన్ని కనుక మనం అనలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఈక్యూని డెవలప్ చేసుకోగలుగుతాం.